మా చెల్లి అంటది, ఏళ్ళు గొడవ నాకు అనవసరం అండి, నాకు ఈరోజు ఇచ్చేయమంది. ఏంటిది? ఏ నువ్వేంట్రా అన్నాను నన్ను, నాకు కూడా ఇచ్చేయండి అన్నాను. ఇక ఆల్రెడీ నాకు మొత్తం అందరూ ఇచ్చేయమన్నారు. వెళ్ళిపోతున్నాం ఎక్కడికే? బాప్తిజం అని పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మరి ఏం జరిగిందో మా చెల్లికి మనసు మారిపోయి ప్రియులారా ఎవరికి చెప్పకుండా ఎవరికి కనపడకుండా దొంగచాటుగా ఇంటికి వెళ్ళిపోయింది. ఏం తీసుకోకుండా, బాప్తిజం తీసుకోకుండా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రియులారా, ఎరా మీ చెల్లి ఎదురా అన్నారు. బాబు ఏమో వెళ్ళిపోయిందండి అన్నాను. యా ఎందుకు వెళ్ళిపో, నాకేం తెలుసండి బాబు అన్నాను. అయితే మీ చెల్లిని అడిగితే వస్తానన్నారు. రెండు అన్నాను, వచ్చారు. ఏమ్మా ఎందుకు తీసుకోలేదు బాప్తిసం, నువ్వు అందరికంటే ముందు వచ్చావు, ఏంటి దక్కదండి అన్నాను. అప్పుడు అయ్యగారు నంది, అయ్యగారు నన్ను క్షమించండి అయ్యగారు, నేను బీఈడి పరీక్షలు రాయాలి, పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి, అప్పుడు దాకా నేనేం తీసుకోను అమ్మా చెప్పండి, బాప్తిసం తీసుకోనని చెప్పింది. అప్పుడు అయ్యగారు అన్నారు, దేనికైనా వాయి వాయిదా ఇచ్చి కానీ ఆ బాప్తిసానికి, అందరు నోరు తెరిచి చెప్పండి, దేనికైనా వాయిదా ఇచ్చి కానీ ఆ బాప్తిసానికి. ఆ మాట చెప్పి వెళ్ళిపోయారు. అలాగే మూడు సంవత్సరాలు వాయిదాలు వేసింది, పరీక్షలు రాసింది, పాస్ అయ్యింది, ఉద్యోగం వచ్చేసింది. ఆశగల ప్రాణాన్ని ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఖచ్చితంగా తృప్తిపరుస్తాడండి. అలాగే మా చెల్లి ఆశపడి అడిగింది దేవుణ్ణి, ఖచ్చితంగా దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, టీచర్ ఉద్యోగం ఇచ్చాడు, ఉద్యోగం వచ్చింది. పిల్లరా ఇప్పుడు ఎక్కడ జాయిన్ అవ్వడానికి వెళ్ళాలి? ఉద్యోగానికి జాయిన్ అవ్వాలి వెళ్ళాలి. ఆదివారం సాక్ష్యం చెప్తే వచ్చింది, నా ప్రభు నాకు ఉద్యోగం ఇచ్చారు, రేపు సోమవారం ఏలూరులో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నాను, వచ్చే ఆదివారం నేను ఆ చెప్పండి అమ్మా బాప్తీసం తీసుకుంటానని చెప్పింది. ఆదివారం సాక్ష్యం చెప్పిందండి. సోమవారం లేచింది, ప్రిల్లరా రెడీ అయింది. అమ్మగారు అన్నం వండారు, బాక్సులో పెట్టింది, బ్యాగులో పెట్టుకుంది, ఏలూరు బస్సు ఎక్కింది, జాయిన్ అవ్వడానికి వెళ్తుంది. ఏలూరు వెళ్తూ ఉండగా ప్రిల్లరా ఏలూరు నుంచి వస్తున్న లారీవాడు, గుడి వెళ్ళే లారీవాడు అమంతంగా ఎదురుగుండా వస్తున్న ఆ యొక్క బస్సుని అమంతంగా ఎదురుగుండా వస్తున్నాయి బస్సును గుద్దేశాడు. వెంటనే అది కింద పడిపోయి అలా దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఆ పక్కన ఏలూరు కాలం ఉంది, ఆ కాలంలో పడిపోయింది బస్సు. అందులో ఉన్న వాళ్ళందరూ ఊపిరి తట్టుకోలేక ఊపిరి ఆడక బస్సు మునిగిపోయి అందులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఆ బస్సులో చనిపోయారండి. అందులో ఎవరున్నారు తెలుసా? నా చెల్లుంది, నా చెల్లుందండి, శివరంజని. చక్కగా చక్కగా చెల్లి ఒక గంటకు వచ్చింది, వార్త వచ్చింది. అప్పుడు సెల్ ఫోన్లు లేవు, స్లోగా స్లోగా సెల్ ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఏవి లేవు. ఆ మా ఇంటి పక్కన కిరాణా కొట్టు ఉంటుంది, అలా ఇలా తిప్పుతూ ఉంటారు దాన్ని ఫోను. అది చేశారు, పలానా అమ్మాయి పలానా కూతురు ఇదిగో చనిపోయింది hospital, Eluru hospital, general hospital, మరి ఆ బాడీ తీసుకెళ్ళమని పోస్ట్ మార్టం చేసేసాం అని కవరు చేశారు.
నేను నాన్న చిన్నగా చిన్నగా నేను నాన్న అన్నయ్య, అప్పుడు ఏమి లేవు, మా వాహనాలు ఏమి లేవు. బస్సు ఎక్కి వెళ్ళాం, దిగాం, నడిచి వెళ్ళాం హాస్పిటల్కి. ఫలానా ఆయనకి చూపించాం. చూపిస్తే ఆ బాడీని చాపలో చుట్టి, ఏ ఎవరు బాడీ? మా చెల్లి శవాన్ని చాపలో చుట్టి ఆ శవానికి మాకు ఇచ్చారు. ఆ శవాన్ని చూడగానే మా నాన్న అక్కడక్కడే పడిపోయాడండి. స్పృహ తప్పి పడిపోయాడు. నానా నానా లేపి మరలా నీళ్ళు అట్టుకొచ్చి జల్లి తట్టుకోలేకపోయాడు మా నాన్న. కారు కిరాయి మాట్లాడి చెల్లి శవాన్ని కారులో ఎక్కించుకుని చెల్లిని ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళే లోపల ఇంటికాడ మా అమ్మగారు చనిపోయి ఉన్నారండి. అమ్మా చనిపోయింది మా అమ్మ. సాక్ష్యం చెప్తే ఏడుపు వచ్చేది నాకు, ఎందుకంటే కళ్ళారా జరిగింది కాబట్టి. శవం తెప్పకుండా, నా చెల్లి శవం తెప్పకుండా కారులోంచి మేము ముగ్గురు, మా నాన్న నేను మా అన్నయ్య వెళ్ళి, అమ్మా అమ్మా లేగమ్మా లేగమ్మని లేపుతూ ఉంటే చనిపోయి ఉంది. ప్లేట్లో అన్నం ఉండిపోయింది. అలాగా అన్నం కలపలేదు ఇంకా ఆవిడ. ఈ చుట్టుపక్కల జనాలు వచ్చి చూస్తున్నారు, ఏమ్మా మా అమ్మ ఎందుకు చనిపోయిందమ్మని అడిగితే, ఓ అబ్బాయి మీ అమ్మ అన్నం తింటూ ఉంటే ఓ కుర్రోడు వచ్చాడురా, అమ్మా మీ అమ్మాయి బస్సులో నీటిలో మునిగిపోయి చనిపోయింది అనగానే అక్కడక్కడే అన్నం తింటా పెద్ద కేకేసి అక్కడక్కడే గుడ్డాకిపోయి చనిపోయిందిరా అని చెప్పారండి. అమ్మా ఆ రాత్రి అమ్మని చెల్లి నుంచో తెల్లారి చుట్టాలు వచ్చారు, బంధువులు వచ్చారు, ఏడుస్తున్నారు. తెల్లారింది, కార్యక్రమం మొదలెట్టాం. ఈలోగా మా నాన్న కనపడతలేదు, ఏమైపోయాడని ఆ ఊరు వెళ్ళారు, ఈ ఊరు వెళ్ళారు, మొత్తం ఊర్లో తిరిగారు. కానీ మా నాన్న ఎక్కడ కనపడలేదు. ఈ ఈ చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు, ఈయన కూడా ఎక్కడో చనిపోయి ఉంటాడు అంటూ ఉంటే ఆ మాటలు విని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటే నిజంగా కబురు వచ్చేసింది, రే మీ నాన్న చేలో పురుగులు మందు తాగి చచ్చిపోయాడు అని చెప్పారండి. అమ్మా ఈ మగవాళ్ళు అందరూ వెళ్ళారు, మగవాళ్ళు అందరూ పది మంది ఇరవై మంది మగవాళ్ళు వెళ్ళారు. చేలో చనిపోయిన నాన్న శవాన్ని తీసుకొచ్చారండి. అమ్మ దగ్గర పడుకోబెట్టారు బాడీని. మరలా ఆయన స్నానం చేయించి మళ్ళీ సమాధి పెట్టి తెచ్చి ఆ రోజు చెల్లిని, అమ్మని, నాన్నని సమాధి చేసేసేవాడిని. తట్టుకోలేకపోయామమ్మా అప్పుడు నేను. ఏదో నేను క్రీస్తులో ఉన్నాను కాబట్టి దేవుడు ధైర్యపరుస్తున్నాడు నన్ను. వాళ్ళు చనిపోయి రెండు నెలలు అయిపోయింది. ఇంకా నేను ఖాళీగా ఇంటికాడ ఉంటున్నాను. నేను బాప్తీసం తీసుకుని రెండు నెలలు అయింది. నన్ను బాగా చూసుకుంటున్నారు, పర్లేదు అనుకున్నారు మా బంధువులు. ఓ రాత్రి ఏం చేశారంటే ప్లేట్ నిండా అన్నం పెట్టారు. అన్నం తింటున్నాను. మగోళ్ళు కాగితాలు అట్టుకొచ్చారు. ఈ కాగితాల మీద సంతకాలు అట్టమన్నారు. సంతకాలు ఎట్టేశాను. కాగితాలు అట్టిపోయారు. ఆడవాళ్ళు వచ్చారు, అన్నం తింటున్నాను. చాలు చాలేవయ్యా, నువ్వు అన్నం తినేది చాలు అని వచ్చేసి అమాంతంగా వచ్చి నా తినే ప్లేట్ లాగేశారు వాళ్ళు. ఎందుకమ్మా అలా లాగుతున్నారంటే, ఎంతకాలం నీకు అన్నం ఎంత పెట్టాము తెలుసా, దీనికోసమే ఇప్పుడు మాకు రాసి ఇచ్చేసావు, ఇప్పుడు మా ఇంట్లో ఉండటానికి వీలు.